శివుడికి శ్మశానం అంటే ఎందుకంత ఇష్టమో మీకు తెలుసా? పార్వతీదేవి అడిగింది mahabharatam అనుశాసనిక పర్వంలో. శుభ్రమైన కైలాసం ఉండగా, ఇంత ఐశ్వర్యం ఉండగా, చింతామణి గృహం ఉండగా శ్మశానంలో ఎందుకుంటున్నారు అని అడిగింది. అడిగితే ఆయన చెప్పాడు, పార్వతి, బ్రతుకున్నాళ్ళు అన్ని చోట్లకి వెళతారు, ఏమీ తోచట్లేదని శ్మశానానికి వెళ్దామని ఎవరూ రారు పార్వతి. నేను అంతవాడిని అంటాడు, పొడుగ్గా ఉన్నానంటాడు, తెల్లగా ఉన్నానంటాడు, పండితున్నంటాడు, పద్యాలు నాకు నోటికొచ్చునంటాడు, ఉపన్యాసం చెప్పగలనంటాడు, నాకు పాటలు వచ్చునంటాడు, నేను నాట్యం చేస్తానంటాడు, నేను అధికారిని అంటాడు, నా దగ్గర డబ్బు ఉంది అంటాడు. ఇన్ని ఉన్నాయి అనుకున్న వాడిలోంచి ఊపిరి బయటికి వెళ్లిపోయిన తర్వాత వాడిని తీసుకెళ్లి నాలుగు కొత్త కర్రల మీద పడుకోబెట్టి చాప చుట్టూ తాడు కట్టి పైన నూలుబట్ట కప్పి తీసుకొచ్చి అన్నీ తీసేసి కర్రల మీద పడుకోబెట్టి కాల్చేస్తుంటే జీవుడు లేచి నిలబడి పుర్రె పగిలిపోయిన తర్వాత కన్న కొడుకు కూడా స్నానం చేసి వెళ్లిపోతుంటే చీకటి పడిపోయాక అయ్య బాబోయ్, చుట్టూ ఉగ్రభూతాలు, నా వాళ్ళన్నవారు లేరు, వీళ్ళనా నేను నమ్ముకున్నాను, ఒక్కడూ లేడని ఏడుస్తుంటే నేనున్నాను రా అని చెప్పడానికి నేను కూడా లేకపోతే చచ్చినవాడు 1000 మాటలు చనిపోతారు అని అక్కడున్నాను పార్వతి, నా కర్మగాలక్కర్లేను అని చెప్పాడు. అందరూ చెప్పండి, హరహర మహాదేవ శంభో శంకర.